95 وا ما وٹس ایپ 577 جلبا

ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే పలం నేరు ప్రజలకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీ ఎంపీ మిథురెడ్డి గారిని అక్రమ అరెస్టు నిరసనగా ఈరోజు మార్యమ్మ యొక్క ఆ తల్లి దీవెనలు కావాలని ఆయనకు పన్నెండవ తారీఖున బెయిల్ రావాలని మా యొక్క పలమనేరు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరి ఆకాంక్ష నీకు అందరికీ తెలుసు మిథున్రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాల ఎవరికి జనాకర్షణ ఉందో అటువంటి నాయకులందరినీ తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపిస్తున్నారు ఈ యొక్క పద్ధతి చాలా రోజులు జరగదనేసి మేము తెలియజేస్తున్నాము రాబో రోజుల్లో కూడా మీకు తప్పకుండా మూల్యం తప్పదు మీరు దయచేసి ఈ తప్పుడు కేసులు మానుకొని అక్రమ అరెస్టులు నిలిపివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము అలాగే శ్రీ మిథున్ రెడ్డి గారికి ఆగస్టు పన్నెండో తారీఖున తప్పక బెయిల్ వస్తుందనేసి మా యొక్క అందరి ఆకాంక్ష మరి ఒక్కసారి పలమనేరు ప్రజలందరికీ వరలక్ష్మి స్వామి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మనందరి ఆరాధ్య దైవం మారమ్మ ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని శ్రేణులందరినీ కూడా జైలులో పెట్టడం అక్రమ కేసులు పెట్టడం దౌర్జన్యాలు చేయడం ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు మరి లేని కేసుని ఉన్నట్టుగా సృష్టించి మద్యం పాలసీని అక్రమ కేసుగా చూపించి ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యానల్ స్పీకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం మరి ఈరోజు వరలక్ష్మి వ్రతం పండగ రోజు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యులతో పండగ చేసుకునేటువంటి రోజుల్లో కూడా వాళ్ళని జైలులో నిర్బంధించి ఆ కుటుంబ శోభానికి కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమి ప్రభుత్వం కారకులవుతున్నారు నిజంగా వాళ్ళ శోభ ఖచ్చితంగా మీకు అందరికి కూడా తగులుతుంది మొన్ననే వాళ్ళ తల్లి కూడా ఎంత బాధపడింది వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతున్నారో ఇవన్నీ కూడా మీరు లెక్క చెప్పే రోజు దగ్గరలోనే ఉంది ఈరోజు గవర్నమెంట్ ద్వారా షాపులు పెట్టి వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రజలకు పంచిపెట్టినటువంటి ప్రభుత్వం మాది ఈరోజు మీరు అక్రంగా మద్యం షాపులు మీ ఇచ్చి ప్రతి గ్రామంలోన బెల్ట్ షాపులు పెట్టి సర్వీస్ రూములు లేకుండా కూడా షాపుల పక్కల సర్వీస్ రూములు పెట్టి ఈరోజు ప్రతి వ్యక్తిని తాగుడుకు బానిసం చేసి ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా చిన్నభిన్నం చేస్తున్నటువంటి మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ ఇంకా లక్షల్లో అక్రమ కేసులు పెట్టేటువంటి రోజులు వస్తాయి కాబట్టి సక్రమంగా ప్రభుత్వం నడపలేనటువంటి మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు వస్తాయి కాబట్టి మారమ్మకి ఆశీస్సులతో రెడ్డి గారికి ఈ కేసులో అక్రమంగా అరెస్ట్ అయిన వారందరూ కూడా బెయిల్ వచ్చి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాము జై జగన్ జై జగన్ వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు కూడాను నమస్తులు అదేవిధంగా ఈరోజు పరిష్మోత్సవం సందర్భంగా పలము నేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడాను శుభాగతం తెలియజేస్తూ కార్యక్రమ విషయాలతో కూడా మన హేమత్ కుమార్ చెప్పారు మీరు చూస్తా ఉన్న రోజువారీగా అన్నీ కూడాను అక్రమ కేసులు పెట్టి రకరకాలుగా వైఆర్సీసీపీ యొక్క నాయకులందరూ కూడా కార్యకర్తలు కూడా హింసించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మీరు వరుసగా వారం చూడండి ఈవెన్ హైకోర్టులో కూడాను రోజు ప్రభుత్వానికి ముట్టికాయ లేస్తూనే ఉంది అంటే పోలీసులు ఏ విధంగా కేసులు పెడతా ఉన్నారు అసలు ఆధారాలు లేకుండా చేసే పరిస్థితి కల్పిస్తూ ఉంటే ఈరోజు కూడా ఒక్క లిక్కర్ మద్యం పోయిన అక్ర అక్రమ కేసు కాకుండా ఎలక్షన్లు ఇప్పుడు స్థానిక సభ జరుగుతూ ఉన్నాయి దాంట్లో కూడా బాధ్యత జరపని చెప్పి ఈవెన్ హైకోర్టు ఎలక్షన్ కమిషన్ ఆదేశించినట్టు పరిస్థితి వచ్చిందనంటే ఎంత ఘోరంగా అవుతుందని మనకి తెలుసు కాబట్టి ఇప్పటికూ మీకు తెలుసు మొత్తం ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క ఏ వన్లు రూ ఏ టూ ఏ త్రీ ఫోర్లు మొత్తం చూసినామంటే వాళ్ళు మూడు వందల పేజీల యొక్క రిపోర్టు కోర్టు సబ్మిట్ చేస్తే ఎక్కడ మిగిలిన రెడ్డి గారి పేరు అంటే కనపడలేదు అంటే పేరు లేకుండానే ఆయన అరెస్ట్ చేసి ఆయన ముద్దాయిగా చేసిన పరిస్థితి వచ్చిందని అంటే కోర్టు కూడా పూర్తిగా అర్థమయ్యే పరిస్థితి వస్తుంది హైకోర్టు అంటలేసింది చాలా వరకు ఈ కేసులంతా కూడా నిలబడినట్టు కాదు అనేటువంటి పిలిచింది కాబట్టి ఖచ్చితంగా న్యాయపాలను చేస్తా ఉన్నారు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో న్యాయ మొత్తం లీగల్ వ్యవస్థ అంతా కూడాను కూడా కృషి చేస్తూ ఉంది ఖచ్చితంగా పన్నెండు నాడు మిథున్ రెడ్డి గారికి కానీ ఇతరతర సభ్యులకి అందరూ కూడా ఒకరోజు అటు ఇటు జరగచ్చు కాబట్టి అందరికి కూడాను బెయిల్ వచ్చే అవకాశం ఉంది బెయిల్ రావాలని కూడా రోజు ప్రజలుగా మేము అందరూ కూడాను కోరుకుంటాము మరొకసారి ఇక్కడ చేసిన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ